Hi friends, welcome to full time trader. ఈరోజు మన కింగ్ బార్ ఇండికేటర్ పర్ఫార్మెన్స్ అయితే చూసేద్దాం. చూడండి, ముందుగా గ్యాప్ డౌన్ అయితే అయిందండి. మార్కెట్ అయితే గ్యాప్ డౌన్ అయితే అయింది. గ్యాప్ డౌన్ అయిన తర్వాత అగ్రెసివ్గా పైకి అయితే వెళ్ళిందండి. ఓకేనా, పైకి వెళ్ళింది, బట్ మనకి ఎటువంటి బై సిగ్నల్ లేదు. బట్ మన ఎందుకంటే మనకి candles and indicator red signal ఉంది కాబట్టి మనం ఓన్లీ బేరిష్ ఆలోచిస్తాం. బట్ ఎక్కడ చూస్తాం మనం బేరిష్ ఎంట్రీ ఎలా తీసుకుంటామంటే, కనీసం మనకి ఎంత గ్యాప్ డౌన్ అయిందో మినిమం కొంచెం పైకి వెళ్ళాలండి. అది ఎలా మనం ఐడెంటిఫై చేయాలంటే, ఇప్పుడు లైక్ ఫిబొనాచి ఉంది, ఫిబొనాచి రిట్రేస్మెంట్లో swing low, sorry swing high, ఇది స్వింగ్ లో ఇది. ఓకేనా, swing high to swing low, ఇది ఈ టూ కలర్ బ్లాక్ లైన్స్ వచ్చిందో మనకి గోల్డెన్ లెవెల్ అండి. ఓకేనా, ఈ గోల్డెన్ లెవెల్ ఇట్లా ఒక బాక్స్ గీసుకునేసి ఈ ఇండికేటర్ అనేది రిమూవ్ చేసేస్తే ఇక్కడ ఈ మన జోన్లోకి వచ్చిన తర్వాత ఫస్ట్ రెడ్ కలర్ క్యాండిల్ చూసుకోవాలి. ఓకేనా, ఇప్పుడు జోన్లోకి వచ్చింది కదా, ఇప్పుడు చూడండి ఇక్కడ ఫస్ట్ రెడ్ కలర్ క్యాండిల్ అంటే డోజీ క్యాండిల్, అంటే బయ్యర్స్ సెల్లర్స్ ఈక్వల్గా ఉన్నారు అని చెప్తుంది. ఇంకో రెడ్ కలర్ క్యాండిల్ రావాలి, వచ్చింది. ఓకేనా, అంటే బయ్యర్స్ లేరు, సెల్లర్స్ మాత్రమే ఉన్నారని చెప్పేసి కన్ఫర్మేషన్ ఈ క్యాండిల్ 927 క్యాండిల్ అయితే కన్ఫర్మ్ చేసింది. సో మనం ఏం చేస్తాం, ఇక్కడ ఎంట్రీ తీసుకుంటాం. ఇక్కడ ఎంట్రీ తీసుకొని మినిమం ఈ పాయింట్ అంటే ఈ పాయింట్ వరకు మనం హోల్డ్ చేస్తాం. ఎందుకంటే ఇక్కడ నుంచి అగ్రెసివ్గా పైకి వెళ్ళింది కాబట్టి మార్కెట్ ఇక్కడ వరకు మనము పొజిషన్ హోల్డింగ్ అనేది చేస్తాం. అక్కడి నుంచి ఇక్కడికి ఎన్ని పాయింట్స్ ఉంది చూద్దాం. చూడండి, అరౌండ్ 74 పాయింట్స్, అంటే ఈజీగా 40 పాయింట్స్ అయితే మనం క్యాప్చర్ చేయొచ్చండి ఇందా మనీలో తీసుకుంటే. ఓకేనా, సో మనం ఇక్కడ ఇంకో ఎంట్రీ కోసం ప్లాన్ చేసుకోవాలంటే ఈసారి ఖచ్చితంగా ఇండికేటర్కి టచ్ అవ్వాలి. ఓకేనా, చూడండి మార్కెట్ కొంచెం సైడ్ వేస్లో ఉంది. ఒక న్యూట్రల్ క్యాండిల్ అయితే వచ్చింది, ఒక బుల్లిష్ క్యాండిల్ అయితే వచ్చింది. బుల్లిష్ క్యాండిల్కి హై బ్రేక్ అవ్వలేదు, మళ్ళీ అగైన్ డౌన్ సైడ్ అయింది, అప్ సైడ్ మూమెంటం ఇచ్చింది, ఈసారి హై బ్రేక్ అయింది. స్టాప్ లాస్ చూసుకుందాం. ఓకేనా, స్టాప్ లాస్ ఎంత ఉంది, 38 పాయింట్స్ ఉంది. అంటే అరౌండ్ మనకి 16 to 15 points మనకి స్టాప్ లాస్ ఉంటుంది. ఓకేనా, ఇక్కడ చూడండి మనకి ఈజీగా 40 పాయింట్స్ 50 పాయింట్స్ ఈజీగా వెళ్ళే ట్రేడ్ మనకైతే దొరుకుతుంది. హాఫ్ అండ్ హాఫ్ పెట్టుకున్నా కూడా ప్రీమియంలో ఈజీగా 50 పాయింట్లు అయితే మనం క్యాప్చర్ చేసుకోవచ్చు అండి. ఓకేనా, ఇక్కడ ఒక ట్రేడు, ఇక్కడ ఒక ట్రేడు సక్సెస్ఫుల్గా మనమైతే హిట్ చేసాం. ఇక్కడ బేరిష్ ఎంట్రీ వచ్చింది, లో బ్రేక్ అవ్వలేదు, లో బ్రేక్ అవ్వలేదు. ఇక్కడ బుల్లిష్ ఎంట్రీ వచ్చింది, హై బ్రేక్ అయింది. మామూలుగా ఇక్కడ సైడ్ వేస్ ఉండి ఒక మంచి ప్రాఫిట్ అయితే వచ్చింది. మంచి ప్రాఫిట్ అంటే జస్ట్ 20 పాయింట్స్ మాత్రమే అయితే వెళ్ళిందండి ఇక్కడ ఈ పాయింట్లో. మళ్ళీ అగైన్ డౌన్ సైడ్ అయితే వచ్చింది, డౌన్ సైడ్ ఎంట్రీ కూడా వచ్చింది. మనకి ఫస్ట్ మార్నింగ్ టైంలోనే 30-40 పాయింట్స్ మూమెంటం దొరుకుతుంది. 11 తర్వాత 20-20 పాయింట్స్ మాత్రమే టార్గెట్ పెట్టుకోవాలి.
ఓకేనా? 20-20 పెట్టుకుంటేనే మనమైతే సక్సెస్ఫుల్గా అవుతాం. మార్నింగ్ టైంలో వోల్టైల్ ఉంటుంది కాబట్టి మనం ఈజీగా 40-50 పాయింట్స్ అయితే క్యాప్చర్ చేయొచ్చు. ఆఫ్టర్ 11 ఖచ్చితంగా ఆఫ్టర్ 11 మన ఇండికేటర్లో ఎంట్రీ వచ్చిన తర్వాత కూడా 20 పాయింట్స్ మాత్రమే తీసుకోవచ్చు. ఇక్కడ ఒక 20, ఇక్కడ ఒక 20, ఇక్కడ ఒక 20, ఇక్కడ ఒక 20. ఈజీగా చూడండి, స్కాల్పింగ్ చేసుకున్న 1 2 3 4 అంటే ఇక్కడ అగైన్ 80 పాయింట్స్ వస్తాయి. సింపుల్గా చూడండి, మీరే చూడండి. ఇక్కడ ఎంట్రీ తీసుకుంటాం, ఇక్కడ నుంచి ఇక్కడికి ఎన్ని పాయింట్స్ మూమెంటం జరిగింది చూడండి. ఓకే, 48 పాయింట్స్ ఈజీగా 20 వస్తాయా? 100% ఈజీగా వస్తాయి. మళ్ళీ ఇక్కడ చూడండి, ఇక్కడ ఎంట్రీ తీసుకుంటాం, ఇక్కడ నుంచి ఇక్కడికి ఎన్ని 37 పాయింట్స్ అంటే ఇక్కడ ఒక కాస్ట్ టు కాస్ట్ పెట్టుకోవచ్చు. ఎందుకంటే 15 ప్లస్ చూస్తాం మనము, 20 పాయింట్లు ఇక్కడ రాలేదు అంటే 15 ప్లస్ అయితే చూస్తాం, 15 పాయింట్స్ అబవ్ చూస్తాం కాబట్టి మనము 20 పాయింట్స్ కోసం చూస్తాం. 20 వెళ్ళలేదు, 20 వెళ్ళినప్పుడు ఏం చేస్తాం, కాస్ట్ టు కాస్ట్లో ఎగ్జిట్ అవుతాం. ఓకేనా? ఇక్కడ మనకి ఒక ట్రేడ్ అనేది కాస్ట్ టు కాస్ట్ అయింది. మళ్ళీ ఇక్కడ చూడండి, మళ్ళీ మనకి ఒక ఎంట్రీ ఇక్కడైతే కన్ఫామ్గా ఇక్కడ వచ్చింది, ఇక్కడ ఎంట్రీ వచ్చింది. ఇక్కడ చూడండి, మార్కెట్ అనేది అప్ సైడ్ మూమెంటం జరిగింది, 50 పాయింట్స్ ఈజీగా 20 పాయింట్స్ క్యాప్చర్ చేసుకోవచ్చు. అగైన్ ఇక్కడ ఒక ఎంట్రీ దొరికింది, ఇక్కడ ఒక 20 పాయింట్స్ అయితే మనము క్యాప్చర్ చేసుకోవచ్చు. మధ్యలో చిన్న ఎస్ఎల్ అయితే హిట్ అయింది. ఇక్కడ చూడండి, ఇక్కడ లో బ్రేక్ అయింది కదా, ఇక్కడ ఒక ఎస్ఎల్ హిట్ అయింది, 10 పాయింట్స్ అయితే మనము ఎస్ఎల్ అయితే ఇవ్వాల్సి వస్తుంది. బట్ మనమైతే ఇంతవరకు కూర్చోని అవసరం లేదు. మనకి మార్నింగ్ మార్నింగే ఒక 60-70 పాయింట్స్ నిఫ్టీలో దొరికినాయంటే మొత్తం డే అంతా కూర్చోని అవసరం లేదండి. ఎందుకంటే మనకి కావాల్సింది 60-70 పాయింట్స్ క్యాప్చర్ చేస్తే పర్ డే మీరు చాలా మంచి ప్రాఫిట్లో ఉంటారు ఎండ్ ఆఫ్ the month. ఓకేనా? మొత్తం మార్కెట్ మొత్తం నాకే కావాలి అనుకుంటే మీ దగ్గర ఉన్నది మొత్తం తినేస్తుంది మార్కెట్ ఎప్పుడో ఒక రోజు. ఓకేనా? లిమిట్గా వెళ్దాం, లిమిట్గా ప్రాఫిట్ తీసుకుందాం, లిమిట్గానే లాస్ కూడా లిమిట్గానే ఇద్దాం. ఓకేనా? ఇప్పుడు బ్యాంక్ నిఫ్టీ చూద్దాం. బ్యాంక్ నిఫ్టీలో పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉందో మన కింగ్ బార్ ఇండికేటర్. ఓకేనా? చూడండి, బ్యాంక్ నిఫ్టీలో కూడా సేమ్. మనం ఏం చేయాలి, ఇలాంటి గ్యాప్ డౌన్ గ్యాప్ అప్ వచ్చినప్పుడు స్వింగ్ హై టు స్వింగ్ లో పెట్టుకోవాలి. ఓకేనా? చూడండి, ఇక్కడ కరెక్ట్ గోల్డెన్ లెవెల్కి వచ్చింది. చూడండి, స్వింగ్ హై టు స్వింగ్ లో పెట్టాను ఫిబొనాచి, గోల్డెన్ లెవెల్ ఇది. ఓకేనా? గోల్డెన్ లెవెల్లో వచ్చింది. ఇప్పుడు ఇండికేటర్ తీస్తున్నాను. చూడండి, ఇక్కడ లెవెల్కి టచ్ చేసి ఒక రెడ్ కలర్ క్యాండిల్ అయితే వచ్చింది. చూడండి, కొంచెం జూమ్ చేసి చూస్తాను. ఓకేనా? ఒక రెడ్ కలర్ క్యాండిల్ అయితే వచ్చింది. సారీ, ఇది రెడ్ అనుకోవద్దు, ఏదో I think green అనుకుంటా. యా, గ్రీన్. ఓకే, చూడండి, ఇక్కడ మనకైతే గ్రీన్ కలర్ క్యాండిల్ వచ్చింది. దీని తర్వాత రెడ్ కలర్ మనకి కావాలి, రెడ్ కలర్ క్యాండిల్. కానీ మనకి రిజెక్షన్ అయితే ఉంది. ఈసారి ఏం చేస్తాం, అగైన్ రెడ్ వచ్చింది, అంటే చాలా స్ట్రాంగ్ రెడ్ వచ్చింది. స్టాప్ లాస్ చూసుకుందాం. స్టాప్ లాస్ చూడండి ఎన్ని ఉన్నాయి, 160 పాయింట్స్ స్టాప్ లాస్ ఉంది. అంటే అంత స్టాప్ లాస్ మనం అఫెక్ట్ చేయలేం కాబట్టి ఏం చేస్తాం, 50%కి లైన్ పెట్టుకుందాం.
ఓకేనా? ఇప్పుడు 160 కదండి, సింపుల్, చాలా సింపుల్. 160లో హాఫ్ ఎంత ఉంది? 80 ఉంటుంది. 80కి మనము ఇట్లా లైన్ పెట్టుకుందాం, తీసేద్దాం. తీసేసి ఎప్పుడైతే మనకి ఇక్కడ టచ్ అవుతుందో ఇండికేటర్, చూడండి ఇండికేటర్ అంటున్నారు, లైన్ టచ్ అవుతుందో ఇక్కడ మనము సెల్ చేస్తాం, ఇక్కడ ఎస్ఎల్ పెట్టుకుంటాం. ఏమైంది? కొంచెం కిందికి వచ్చింది, మళ్ళా లాస్ట్లోకి వెళ్ళింది, దాదాపు ఎస్ఎల్ వరకు వెళ్ళింది. ఇక్కడ నుంచి చాలా షార్ప్ ఫాల్ అయితే జరిగింది. చూడండి, చాలా షార్ప్ ఫాల్ జరిగింది. అరౌండ్ మనము 300-400 పాయింట్స్ అయితే క్యాప్చర్ చేసే అంత జరిగింది. మనకి ప్రీమియంలో ఈజీగా ఒక 200 పాయింట్స్ అయితే ఈజీగా వచ్చింటాయండి ప్రీమియంలో. బట్ మనం 100 పాయింట్స్ అయితే తీసుకోవచ్చు. సింగిల్ ట్రేడ్లో 100 పాయింట్స్ అయితే తీసేసుకోవచ్చు, 3 మినిట్ టైం ఫ్రేమ్ కాబట్టి. ఓకేనా? 100 పాయింట్స్. ఓకే, మళ్ళీ ఇక్కడ చూడండి, ఇక్కడ ఇండికేటర్కి టచ్ చేసి ఈ క్యాండిల్ వచ్చిందంటే మనకు ఖచ్చితంగా పుట్ సైడ్ కొడతాం. కానీ ఇక్కడ ఇండికేటర్కి టచ్ అవ్వలేదు, బట్ మనకి ఇక్కడ లో అనేది సకంగా బ్రేక్ అవ్వలేదు. క్యాండిల్ క్లోజ్ కూడా అప్ సైడ్ మొమెంటం జరిగింది. మళ్ళీ తర్వాత చూస్తే ఏం జరిగింది? Strong candle up side momentum జరిగింది. ఇక్కడ హై బ్రేక్ అయినాక ఎంట్రీ తీసుకుంటాం. ఇక్కడ హై బ్రేక్ అయినాక ఎంట్రీ తీసుకొని ఈజీగా మనం కావాల్సిన పాయింట్స్ అయితే విత్ ఇన్ 100 పాయింట్స్, ఇక్కడ ఒక 100, ఇక్కడ ఒక 100 పాయింట్స్ తీసుకున్నా కూడా ఈజీగా మనం 200 పాయింట్స్ డే క్లోజ్ చేసేయచ్చు. ఓకేనా? 284 పాయింట్స్, ఇక్కడ 370 పాయింట్స్ అయితే దొరికాయి ఇండెక్స్లో. కానీ మనకు అన్ని వద్దు. ఇక్కడ ప్రీమియంలో ఇక్కడ ఒక 100, ఇక్కడ ఒక 100 తీసుకుందాం, డే క్లోజ్ చేద్దాం. లేదు సార్ నాకు ఆ 100 పాయింట్స్ నేను హోల్డ్ చేయలేకపోతున్నాను అంటే జస్ట్ ఇక్కడ ఒక 50, ఇక్కడ ఒక 50 తీసుకోండి, 100 పాయింట్లు చాలావా పర్ డే. ఓకేనా? ఒక 2 లాట్లతో తీసుకోండి, 2 లాట్స్తో తీసుకుంటే మీకు 100 పాయింట్లు క్యాప్చర్ చేస్తే పర్ డే మీకు ఎంత వస్తుంది? 6000 వస్తుంది. తక్కువలో తక్కువన 6000 పర్ డే వస్తుంది 100 పాయింట్స్ క్యాప్చర్ చేస్తే బ్యాంక్ నిఫ్టీలో. ఓన్లీ మనం తీసుకునే క్వాంటిటీ ఎంత? జస్ట్ 60 క్వాంటిటీ, 2 లాట్స్. ఓకే, మళ్ళీ ఇక్కడ చూడండి, మూమెంటం అనేది డౌన్ సైడ్కి వచ్చింది, సపోర్ట్ తీసుకునింది. ఇక్కడ సపోర్ట్ తీసుకొని అగైన్ మళ్ళీ మంచి ఫాల్ అయితే, మంచి మూమెంటం అయితే జరిగింది, మంచి అప్ సైడ్ మూమెంటం అయితే జరిగింది. 122 పాయింట్స్. అగైన్ ఇక్కడ 50 పాయింట్స్ తీసుకోవచ్చు, అగైన్ తీసుకోవచ్చు 15 పాయింట్స్. ఓకేనా? ఇక్కడ చూడండి, ఒక స్ట్రాంగ్ క్యాండిల్ అయితే ఉంది. మనం ఇక్కడ ఎంట్రీ తీసుకున్నా ఇక్కడ ఒక 40 30 తీసుకోవచ్చు. బట్ మనకి బ్యాక్ టు బ్యాక్ 3 ట్రేడ్లు హిట్ అయిన తర్వాత, బ్యాక్ టు బ్యాక్ ఇక్కడ ఒక ట్రేడ్, ఇక్కడ ఒక ట్రేడ్, ఇక్కడ ఒక ట్రేడ్, 3 ట్రేడ్లు హిట్ అయిన తర్వాత 4, 5, 6 ట్రేడ్కి మనము ఆశపడకూడదు, అత్యాశ పడకూడదు. వన్స్ ఒకసారి అత్యాశ పడినారనుకోండి, మీ క్యాపిటల్ మొత్తం జీరో అవుతుంది. ఎందుకంటే లిమిట్గా మనం వెళ్దాం, లిమిట్ లాస్ లిమిట్ ప్రాఫిట్లోనే ఉందాం. మనకి హై ప్రాఫిట్స్ వద్దండి. ఒక్కసారి మీరు హై ప్రాఫిట్స్కి మీరు అలవాటు పడ్డారంటే మీరు కంటిన్యూస్గా అదే ఫాలో అవుతారు. ఎప్పుడో నాడు మీ క్యాపిటల్ జీరో చేసుకుంటారు. నేను చెప్తున్నాను, ఎందుకంటే నేను కూడా అలాంటి సిచ్యువేషన్ నేను చాలా ఫేస్ చేశాను కాబట్టి చెప్తున్నాను. మనకు కావాల్సింది బ్యాంక్ నిఫ్టీలో 100 to 150 points, నిఫ్టీలో 50 నుంచి ఒక 70-80 పాయింట్లు క్యాప్చర్ చేస్తే మనకు అదే రామ్ రామ్. ఓకేనా? మనం హ్యాపీగా గ్రీన్లో అయితే ఉండొచ్చు. ఈక్వల్గా ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ ఎంతైతే సంపాదిస్తాడో దానికి డబుల్ ట్రిపుల్గా సంపాదించవచ్చు మనం విత్ ఇన్ 1 lakh క్యాపిటల్తోని, జస్ట్ 1 lakh క్యాపిటల్తోని. ఓకేనా? 1 ల్యాక్కి పర్ మంత్ 1 lakh తీయచ్చండి. 100% నేనైతే డ్యామ్ షూర్ చెప్తున్నాను.
1,00,000 రూపాయలు పెట్టుకుంటే క్యాపిటల్ లక్షకి లక్ష మనము తీయొచ్చు, 100% తీయొచ్చు నేను చెప్పే మెథడ్లో వెళ్తే. ఓకేనా? మీకు కూడా మన ఇండికేటర్ పర్ఫార్మెన్స్ నచ్చి మీరు కూడా అఫోర్డ్ చేయాలనుకున్నారనుకుంటే ఇక్కడ లెఫ్ట్లో అయితే మన నెంబర్ అయితే ఉంటుందండి. ఆ నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. నేనైతే ఇండికేటర్ అండ్ కోర్స్ డీటెయిల్స్ అయితే ప్రొవైడ్ చేస్తాను. ఓకేనా? Thank you. Happy happy evening. Thank you. Thank you.